పేరండి?
మరి చేపల కృష్ణయ్య అండి, పాలేరు గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే కృష్ణయ్య గారు, ఇక్కడ మేము ఇన్సిపియో మీరు అడిగిన తర్వాత పురుగు ఉధృతి ఎక్కువ ఉందన్నారు కదా. సో ఇన్సిపియో మరియు క్వాంటిస్ డెమో చేసాము.
అవును.
సో డెమో చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
డెమో చేసిన తర్వాత 3 డేస్ ఆగిన తర్వాత బాగా మంచిగా అనిపించిందండి. దానివల్ల ఏం చేసినామంటే వెంటనే షాప్కి వెళ్ళి క్వాంటిస్ ఇన్సిపియో తీసుకొచ్చి వాడామండి. వాడినాక రెండో రోజు పొలం దగ్గరికి వెళ్ళాం. పొలం దగ్గర వెళ్ళాక పురుగు, ఆకుచుట్ట పురుగు ఏం లేకుండా చనిపోయిందండి.
ఓకే.
ఇంకా 4 రోజుల తర్వాత వెళ్ళి చూస్తే క్వాంటిస్ వల్ల వరి బాగా ఎదుగుదల వచ్చింది, షైనింగ్ వచ్చింది, బాగా నీట్గా ఉంది, పిలకలు కూడా అధికంగా వచ్చినాయి, మంచిగా పనిచేసింది,
గ్రోత్ ఉంది.
ఈ కాండం తొలిచే పురుగు కంట్రోల్ అవ్వలేదా?
కంట్రోల్ అయిందండి. ఆకుచుట్ట పురుగు, మొగి పురుగు, కింద వేరు వ్యవస్థలో ఉన్న పురుగు కూడా చనిపోయింది.
గ్రోత్ కూడా వచ్చింది.
గ్రోత్ కూడా వచ్చింది. Okay, thank you. So Incipio Krishnaiah గారు కొట్టారు ఇక్కడ మన పాలేరు గ్రామంలో. ఇన్సిపియో కొట్టకముందు ఏంటంటే ఇక్కడ కాండం తొలిచే పురుగు, ఆకు చుట్టు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి మనం డెమో సింజెంటా వాళ్ళు అంటే మేము వచ్చి ఇక్కడ డెమో చేయడం జరిగింది. ఆ రిజల్ట్ అంటే ఇన్సిపియో కొట్టిన తర్వాత పురుగు మొత్తం కంట్రోల్ అయింది కాబట్టి సో నమ్మకంగా వెళ్ళి రైతు ఇన్సిపియో దానికి కాంబినేషన్లో క్వాంటిటీస్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇన్సిపియో కొట్టిన తర్వాత సో ఇక్కడ ఏంటంటే ఈ ఆకు చుట్టు పురుగు కానీ, కాండం తొలిచే పురుగు కానీ, సో ఇవన్నీ కంట్రోల్ అయిపోయి సో దాంతోపాటు క్వాంటిటీస్ యాడ్ చేశారు కాబట్టి మంచి న్యూట్రియంట్స్ అంటే స్టార్టింగ్లో రైతులు ఇక్కడ వరిలో ఎరుపుల కోసం మందు అనేది కొడతా ఉంటారు, న్యూట్రియంట్స్ అనేది. దానికి సింజెంటా తరపున క్వాంటిటీస్ అనేది ఇచ్చాము. సో క్వాంటిటీస్ ఎందుకు ఇచ్చాము అంటే సో ఇక్కడ మొక్కకు సరిపడా న్యూట్రియంట్స్ మొత్తం కూడా క్వాంటిటీస్లో మంచి క్వాలిటీతో ఉన్నాయి కాబట్టి సో నమ్మకంగా క్వాంటిటీస్ రికమెండ్ చేశాము.
పచ్చదనం,
సో దానికి రైతు తీసుకొచ్చి కొట్టారు. రైతు అయితే చాలా హ్యాపీగా గొప్పగా సింజెంటా గురించి, ఇన్సిపియో గురించి కానీ, క్వాంటిటీస్ కానీ, ఈ మందుల గురించి కానీ చాలా బాగా చెప్తా ఉన్నారు, బాగా పనిచేస్తున్నాయని. ఆయనతో పాటు తోటి రైతులు కూడా సో నేను ఇది కొట్టాను కాబట్టి ఇది నాకు చాలా బాగా అనిపించింది, సో మీరు కూడా కొట్టుకుంటే నాలాగా ఎటువంటి పురుగు లేకుండా మొక్క ఆరోగ్యంగా ఉండి రేపు పొద్దున దిగుబడి పెరగడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తోటి రైతులు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి సో రైతు ఇంకొకటి ఏంటంటే ఈ టైంలోనే ఇన్సిపియో ఎందుకు కొట్టాలి అని చెప్పేసి రైతు ఆయనంతగా ఆయనే ఒక డౌట్ అయితే క్రియేట్ చేసుకున్నారు. సో ఎందుకు కొట్టాలి అంటే ఈ కాండం తొలిచే పురుగు అనేది మొక్క నాటుకున్న అంటే మనకు వరి నాట్లు వేసిన 20-25 రోజులకి ఈ కాండం తొలిచే పురుగు వచ్చే అవకాశాలు ఎక్కువ కాబట్టి సో ఈ టైంలో కొడితేనే, ఎందుకంటే కాండం తొలిచే పురుగు ఒకసారి కాండంలోకి వెళ్తే ఆ దుబ్బులో ఉన్న ఆ పిలక డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఒక్క పిలక కూడా డ్యామేజ్ కాకుండా ఉండాలని చెప్పేసి ఇన్సిపియో అనేది రైతు తీసుకొచ్చి కొట్టడం జరిగింది.
ముందు
సో ఇక్కడ ఏంటంటే ఆ రైతు యొక్క డౌట్ ఏంటంటే ఒక ఎకరంలో కనుక ఒక్కొక్క దుబ్బుకు ఒక్కొక్క పిలక కనుక డ్యామేజ్ అయితే పంట చాలా ఎక్కువగా నష్టం పోతాం కాబట్టి అలా నష్టం జరగకుండా ఉండడానికి ఇన్సిపి అనేది స్టార్టింగ్లోనే కొట్టానండి. సో కాబట్టి నాకు రిజల్ట్ చాలా బాగుంది అని చెప్పేసి రైతు అయితే చెప్తా ఉన్నారు. సో ఇంకోటి ఆ క్వాంటిటీస్ కొట్టడం వల్ల న్యూట్రియంట్స్ లోపాలు లేకుండా, ఎరుపులు లేకుండా మంచి గ్రోత్ వచ్చింది.
గ్రోత్,
ఇప్పుడైతే పట్ట దశ సుమారుగా 30-35 రోజుల దాకా ఉంది.
పచ్చదనం.
సో కొంచెం పిలకలు అయితే బాగానే వస్తున్నాయండి.
నేను అనుకున్నట్టుగా పంట అయితే చాలా బాగుంది. సో మిగతా రైతులు కూడా వాడుకోవాలని చెప్పేసి రైతు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి ఆ రైతు కూడా ఒక 10 మందికి అయితే చెప్పారంట. సో మేము చెప్పేది ఏంటంటే పాలేరులో ఉన్న రైతులందరూ కూడా ఈ సిమోడీస్ కానీ క్వాంటిటీస్ కానీ ఈ 20-20 రోజుల స్టేజ్లో ఇన్సిపియో కానీ క్వాంటిటీస్ కానీ ఈ రెండు కలుపుకొని ఈ 20-20 రోజుల దశలో పిచికారి చేసుకొని పంటను కాపాడుకొని రైతులు ఆశించిన విధంగా దిగుబడులు సాధిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాము.
50 రోజులు.